డెవలప్మెంట్ మీద మీ ఇద్దరి ఇద్దరికి వ్యత్యాసం ఏముందండి?
సార్ ఒక్క విషయం సార్, సంక్షేమం అభివృద్ధి ఈ రెండింటిని రెండు కళ్ళులాగా భావించి ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి ఒక మహావృక్షానికి అత్యద్భుతమైనటువంటి పోషణతో కూడుకున్నటువంటి అభివృద్ధిని అందించింది. విద్య పెరగాలి, వైద్యం పెరగాలి, సేద్యం పెరగాలి. విద్య, వైద్యం, సేద్యం ఉండాలి, మద్యం పోవాలి అనేటటువంటి ఏకైక లక్ష్యంతో పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? ఈరోజు ఇంటికి ఒక కుటీర పరిశ్రమలాగా, వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఈ ఇచ్చినటువంటి ఈ నకిలీ పరిశ్రమల సృష్టికర్త ఎక్కడ? కాబట్టి విద్యని, వైద్యాన్ని, సేద్యాన్ని ఒక బ్రహ్మరథం పట్టింది. మీరు మీరు గమనించారో లేదో, ఒక సాధారణమైనటువంటి ప్రతి వ్యక్తిని నేను గమనించమని కోరుకునేది ఏంటంటే, ఆయన మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే సుమారు ఎనిమిది వేల ఎనభై కోట్ల రూపాయలు రైతులకు ఉన్నటువంటి ఇన్స ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు కానీ తీర్చడం కానీ దగ్గర దగ్గర ఆరు వేల కోట్ల రూపాయలు ఆ రోజుకు ఉన్నటువంటి రైతుల ప్రతి బాకీలని తీర్చినటువంటి ఘనమైనటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే, ఈరోజు ఇన్పుట్ సబ్సిడీలు వస్తున్నాయా? ఈరోజు ఆర్బీకే వస్తా ఆర్బీకేలు వ్యవస్థలు పనిచేస్తున్నాయా? రైతు భరోసా వస్ ఇచ్చారా?
యూరియా లేదు,
ఇవ్వలేదు కదా. రైతు భరోసా కూడా ఎంత మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పదమూడు వేలు ఇస్తుంటే దాన్ని విమర్శించినటువంటి చంద్రబాబు నాయుడు ఇరవై వేలు ఇస్తానని చెప్పి రెండు సంవత్సరాలకు గాను విడతల వారీగా ఇచ్చేటటువంటి ఒకే ఒక మిషతో కేవలం ఏడు వేలు మాత్రమే ఈరోజు రైతు ఖాతాల్లో జమ అయినాయి అంటే ఎంత నారావారి, ఎంత దుర్మార్గపు పాలన ఒక్కసారి ఆలోచన చేయండి.
యూరియా కూడా లేకపోతుంది.
యూరియా లేదండి. మీ మీకు ఇంకొక విషయం, నేను ఒక ఒక అధికారితో మాట్లాడానండి. రాష్ట్ర స్థాయిలో ఉన్న ఒక వ్యవసాయ అధికారితో మాట్లాడితే ఆయన చెప్పింది ఒకటే ఒక మాట. గత ఐదు సంవత్సరాలలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క సంవత్సరం కూడా ఏ ఒక్క రైతు యూరియా బస్తా కోసం రోడ్డు మీద నుంచున్న సందర్భం, సంఘటన మేము చూడలేదు. కానీ ఈరోజు ఏ ప్రాంతంలోనూ రైతు నిలబడనటువంటి ప్రాంతం లేదు అని వాళ్లే ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితులు తలెత్తాయంటే, ఎవరికి రైతుల పట్ల ప్రేమ ఉంది, ఎవరికి పేదల పట్ల ప్రేమ ఉంది, ఎవరికి విద్య పట్ల ప్రేమ ఉంది? అరే పదిహేడు వైద్య కళాశాలలు తీసుకొచ్చి ఐదు కళాశాలలు ప్రారంభించి పన్నెండు కళాశాలలకి ఒక్కొక్క కళాశాలకు మూడు వందల కోట్ల రూపాయలు పైగా ఖర్చు పెట్టి పదిహేడు మెడక మెడికల్ కళాశాలని నిలబెట్టి ఈరోజు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పేదల ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టడానికి సిద్ధపడిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడా? నేను అమరావతిని అయితే నిర్మించేస్తాను కానీ అక్కడ దాకా ఎందుకంటే ఎనిమిదో తరగతి చదివే నా కుమారుడు అడిగాడండి, నా నాన్న మూడు వేల రూపాయల కోట్ల ఖర్చులు పెడితే మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వైద్య కళాశాలలు అయిపోతాయి కదా, దానికి డబ్బులు లేవన్న వాళ్ళకి మూడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అమరావతి ఎలా నిర్మాణం చేస్తారు నానా అని అడిగాడండి.
అంటే దాంట్లో నాణ్యమైన విద్య వైద్యం ఉంటుందని పీపీపీ విధానం తీసుకొస్తున్నాం అనేది ప్రభుత్వ వాదన.
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఉన్నతమైనటువంటి పనులన్నింటినీ వ్యతిరేకించినటువంటి చంద్రబాబు నాయుడు అంటే ఆ రోజు యాభై శాతం మేనేజ్మెంట్ కోటా కింద తీసుకొని వాటిని సీట్లను కేవలం పన్నెండు లక్షలు పదమూడు లక్షలకు మాత్రమే అమ్మి మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద ఉంచుకొని అది ప్రభుత్వం తరపున మాత్రమే నడిపి పేద ప్రజలు ప్రభుత్వ వైద్య వైద్యాన్ని పొందేటటువంటి పరిస్థితులు కల్పిస్తేనేమో విమర్శలు చేశారా? ఈరోజు ఏ కేటగిరీ సీట్లు బి కేటగిరీ సీట్లని ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవటానికి ప్రయత్నం చేసి ఒక్కొక్క ఒక్కొక్క సీట్ని యాభై లక్షలకి అరవై లక్షలకి అమ్ముకునేటటువంటి సూత్రాలు కల్పించి ఇదంతా తీసుకెళ్లి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టి సాధారణ పౌరుడు సాధారణ మానవుడు అనేటటువంటి వాడు మెడికల్ విద్యను అభ్యసించకుండా వాళ్ళకి మెడికల్ విద్యను దూరం చేస్తున్నటువంటి నువ్వు ఈరోజు నాకు నేను పీపీపీ ఇవ్వడం మూలాన పీపీపీని వ్యతిరేకించింది ఎవరు? నువ్వు కదా. పీపీపీ మోడల్ని వ్యతిరేకించింది నువ్వు కదా. నేదురుమిల్లి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు నేదురుమిల్లి ధనార్జన్ రెడ్డి అని అతని పేరు మార్చింది నువ్వు కదా. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఇస్తా ఉంటే నువ్వు నీ తోడలు చేసినటువంటి నాటకాలు నాటకాలు కదా. ఆ రోజు వందల మంది వంద అసెంబ్లీలకు తీసుకెళ్ళి ప్రైవేట్ కాలేజీలను అదే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించింది నువ్వు కదా. ఈరోజు మరి ఇదే రోజు పది పదిహేడు సం పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ ప్రైవేటీకరించడానికి నిస్సిగ్గుగా మళ్ళీ నువ్వు ఇలా పీపీపీ విధానం చాలా గొప్పది అని చెప్తున్నావంటే నీ నీ అవకాశవాద రాజకీయానికి ప్రజలు బలవుతున్నారనేది మాత్రం ఏనాటికైనా తెలుసుకుంటారు, సరైనటువంటి రీతిలో బుద్ధి చెప్తారు.